హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను, ఇందు పెళ్ళి నీ బాధ్యతే కాదురా, నా బాధ్యత కూడా. తన పెళ్లి చేసి అమ్మని తీసుకొచ్చుకోవాలి అని చెప్పేసి అలా చెర్రీతో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి గగన్ దగ్గరికి వచ్చి, మీకోసం ఎక్కడో వెతుకుతున్నాను, కానీ మీరు ఇక్కడ ఉన్నారని తెలిసింది అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక గగన్ అయితే, రే చెర్రీ, ఇక్కడ సంబంధం లేని వాళ్ళు ఎవరు ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపోమని చెప్పరా అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే భూమి అయితే, ఎందుకు సంబంధం లేదు, ఇందు ఏమైనా నాకు పరాయిదా, అలాగే ఆంటీ కూడా, ఆంటీ నన్ను అమ్మలాగా చూసుకుంది, అలాంటి ఆంటీ ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే నాకెందుకు సంబంధం ఉండదు అని చెప్పేసి భూమి అంటుంది. ఇక అప్పుడే చెర్రీ అయితే, అన్నయ్య ఉంటే ఉండనివ్వలే, ఇప్పుడు దీని గురించి గొడవ ఎందుకు, ముందు వాడిని ఎలా పట్టుకోవాలో ఆలోచిద్దాం అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో గోరింటాకు సుజాత, ఇదిగో అమ్మాయి, నాకెందుకో ఆ గగన్ గాడు నిజాన్ని బయటపెట్టి ఇందు పెళ్ళి చేపిస్తాడేమో అని నా మనసుకు అనిపిస్తుంది అని చెప్పేసి అంటుంది. ఇక అపూర్వ అయితే, పిన్ని వాడికి బాబు ఇచ్చింది 24 గంటలే పిన్ని, ఇప్పటికీ వాడికి ఏ చిన్న క్లూ కూడా దొరక్క పిచ్చివాడిలాగా రోడ్ల మీద వెతుక్కుంటూ ఉంటాడు. ఇక వాడెక్కడ నిజాన్ని బయట పెడతాడు పిన్ని, అది వాడి వల్ల కాదు, నువ్వేమి కంగారు పడకు పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే, ఏంటో నువ్వు కంగారు పడద్దు అని అంటున్నావు, రేపు నువ్వే కంగారు పడతావు అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. తర్వాతేమో ఇక గగను, చెర్రీ, భూమి ముగ్గురు ఒక దగ్గర రోడ్డు పైన నిల్చొని నారాయణ్ని ఎలా పట్టుకోవాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే చెర్రీ అయితే గగన్తో పాటు నారాయణ వచ్చిన వీడియోని పదే పదే చూస్తూ, అసలు వీడు దొరికితే ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోతుంది అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక అప్పుడే భూమి అయితే వాడిని చూసి, వీడు ఒక వేస్ట్ గాడు అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో చెర్రీ అయితే, ఏంటి వీడు నీకు తెలుసా అని చెప్పేసి అంటాడు. ఇక భూమి తెలుసు అని అనగానే ఇక చెర్రీ అయితే ఎలా తెలుసు అని చెప్పేసి అడుగుతాడు. ఇక అప్పుడే భూమి అయితే పెళ్ళిలో తన గురించి తప్పుగా మాట్లాడిన మాటలన్నీ చెప్పి, వాడు అలా మాట్లాడినందుకే వాడి మొహం మీద నీళ్లు కొట్టబోయాను, కానీ వాడు తప్పించుకున్నాడు, ఆ నీళ్లు పోయి మీ అన్నయ్య మొహం మీద పడ్డాయి అని చెప్పేసి భూమి అంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే, ఏంటి ఇదంతా నిజమేనా అని చెప్పేసి గగను అడుగుతాడు. ఇక భూమి అయితే, అవునండి నిజమే, ఇందులో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ అయితే, రే చెర్రీ, వాడిని పట్టుకోవడానికి నా దగ్గర ఒక ఐడియా ఉందిరా అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే చెర్రీ ఏంటన్నయ్య అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే, వాడు ఖాళీగా ఉన్నాడు అని అర్థమవుతుంది కదా, ఇలాంటి వాళ్ళు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారా అని చెప్పేసి ఇక గగన్ తన ప్లాన్ మొత్తం చెప్తాడు. ఇక అప్పుడే భూమి అయితే, ఆహా నేను చెయ్యను అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఇక చెర్రీ అయితే, ప్లీజ్ భూమి ఒప్పుకో భూమి, ఇందు కోసం పెద్దమ్మ కోసం నువ్వు ఈ పని చేయక తప్పదు అని చెప్పేసి అలా బతిమలాడుతూ ఉంటే ఇక భూమి అయితే సరే ఆంటీ కోసం ఇందు కోసం నేను చేస్తాను అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ అయితే స్క్రిప్ట్ మొత్తం రాసి భూమి చేతికిచ్చి ఇందులో నేను రాసింది రాసినట్టుగా చెప్పు అని చెప్పేసి, రే చెర్రీ నువ్వు వీడియో చాలా కేర్ఫుల్గా బాగా తీరా అని చెప్పేసి అంటాడు. తర్వాతేమో భూమి అయితే ఇక గగన్ రాసిన దాన్ని చూసి అమ్మో ఇలా చెప్పాలా, ఇలా నేను చెప్పలేను, నా వల్ల కాదు అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే గగన్కి అయితే కోపం వచ్చి ఏదో పెద్ద హెల్ప్ చేస్తాను, నాకు ఆంటీ అంటే ప్రేమ ఉంది, ఇందు మీద ప్రేమ ఉంది అని చెప్పేసి అన్నావు, ఇప్పుడేమో 4 లైన్లు వీడియో కోసం చెప్పమంటే నేను చెప్పను అని చెప్పేసి అంటున్నావు అని చెప్పేసి గగను కోపడుతూ ఉంటే ఇక అప్పుడే చెర్రీ అయితే ప్లీజ్ భూమి ఏం కాదు, ఇదంతా డ్రామాయే కదా చెప్పు అని చెప్పేసి అంటాడు. ఇక భూమి అయితే సరే అని చెప్పేసి ఇక గగన్ రాసినవి చెప్తూ ఉంటుంది. ఇక అందులో గగన్ అయితే నేను మా చుట్టాల పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అబ్బాయి నాకు ప్రపోజ్ చేశాడు, కానీ ఆ రోజు నేను వద్దు అని అతని మొహం మీద నీళ్ళు కొట్టబోయాను, కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది నేను అంత మంచి వ్యక్తిని ఎందుకు వదులుకున్నానా అని. ఆ పెళ్ళి నుండి వచ్చిన తర్వాత ప్రతి క్షణం ప్రతిరోజు నాకు ఆయన్ని గుర్తొస్తున్నారు, ఆయన రూపమే నా కళ్ళ ముందు తిరుగుతోంది, ఆయన కనిపిస్తే ఆయనకు I love you చెప్పి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడగాలి అని ఉంది, కానీ ఆయన ఎక్కడుంటారో నాకు తెలియదు, అందుకోసమే నేను ఈ చిన్న వీడియో చేస్తున్నాను, నా ప్రయత్నంగా నా ప్రేమ ఆయన వరకు చేరుతుంది అనే నమ్మకంతో. మీరు ఎక్కడున్నా కానీ నన్ను కలుస్తారు కదా, నేను ట్యాంక్ బండ్ దగ్గర మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, నా ప్రేమను మీకు చెప్పాలి అని అనుకుంటున్నాను, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటున్నాను, నా ప్రేమ నిజమైంది అయితే మీరు నా కోసం వస్తారు అనే నమ్మకం ఉంది, I love you అని చెప్పేసి ఇక భూమి వీడియోలో చెప్పేస్తుంది. తర్వాత ఏమో చెర్రీ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఇక తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి రే మీకు ఒక వీడియో పంపించాను, దాన్ని బాగా వైరల్ చేసి షేర్ చేయండి రా అని చెప్పేసి అంటాడు. తర్వాత కొద్దిసేపటికి ఇక ఆ వీడియో వైరల్ అయిపోయి బాగా లైక్లు కామెంట్లు అన్నీ వస్తుంటాయి. ఇక కామెంట్లు చూసి చెర్రీ అయితే కంగారు పడిపోతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే ఏంట్రా ఏమవుతుంది అంతలా కంగారు పడుతున్నావు అని చెప్పేసి అడుగుతాడు. ఇక చెర్రీ అయితే తన మనసులో ఆ కామెంట్లన్నీ చదివి రే నా సిరిమువ్వ నాకే సొంతంరా, మీరందరూ ఏంట్రా I love you అంటూ ఇంతలా మెసేజ్ చేసి నన్ను బాధ పెడుతున్నారు, ప్లీజ్ రా మీకు దండం పెడతాను ఆపేయండిరా, మేమేదో ఆ వెధవని పట్టుకోవడానికని ఇలా సోషల్ మీడియాలో వీడియో పెడితే మీరేంట్రా ఇలాంటి కామెంట్లు పెట్టి నా మనసును గుచ్చి గుచ్చి చంపేస్తున్నారు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఇక గగను అడుగుతుంటే ఏంట్రా ఏం పలకవేంటి అని చెప్పేసి అంటే ఏం లేదన్నయ్య వీడియో వైరల్ అవుతుందా లేదా అని టెన్షన్గా ఉంది అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో గగను నువ్వేం టెన్షన్ పడకరా, వీడియో ఖచ్చితంగా వైరల్ అవుతుంది అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో నారాయణ ఇక బార్లో కూర్చొని మందు తాగుతూ ఇక తన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే తన ఫ్రెండ్స్ అయితే రే ఈ అమ్మాయి ఎవరో భలే ఉందిరా చూడు, వాడు ప్రేమించిన వాడి కోసమని వీడియో పెట్టింది అని చెప్పేసి అలా నారాయణకి చూపించగానే ఇక నారాయణ అయితే ఇది నాకు తెలుసురా, మొన్న పెళ్ళికి వెళ్ళినప్పుడు దీన్ని గెలికాను అని చెప్పేసి ఏం పెట్టిందో చూద్దాముండ్రా అని చెప్పేసి ఆ వీడియోని ఓపెన్ చేసి చూస్తాడు. అలా వీడియో చూసేశాక ఇక నారాయణ అయితే ఈ వీడియో నా కోసమే పెట్టినట్టుంది, వెంటనే వెళ్ళి ఆ పిల్లని కలవాలి అని చెప్పేసి రే నాకు చిన్న పనింది వస్తాను అని చెప్పేసి అక్కడ నుండి హడావిడిగా వచ్చేస్తాడు. ఇంకోవైపు ఏమో ఇక ట్యాంక్ బండ్ దగ్గర చెర్రీ, గగన్, భూమి వెయిట్ చేస్తూ ఉంటారు. అసలు వస్తాడంటావా అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అంటే ఖచ్చితంగా వస్తాడ్రా అని చెప్పేసి అంటాడు. ఇక అలా కొద్దిసేపటికే ఇక నారాయణ అయితే భూమి దగ్గరికి వస్తాడు. భూమి నారాయణని చూసి ఏంటి మీరేనా నేను చూస్తుంది, కళ నిజమా, వచ్చేసారా, నా ప్రేమ మీ వరకు చేరిందా అని చెప్పేసి అలా ఎగ్జైటింగ్గా మాట్లాడుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నారాయణ అయితే ఏంటి ఇదంతా నిజమేనా, నువ్వు నా కోసమే ఆ వీడియో పెట్టావా అని చెప్పేసి అడుగుతాడు. అవునండి, ఆ రోజు మిమ్మల్ని కాదు అనుకుని ఎంత తప్పు చేశానో నాకు అర్థమైంది, అందుకే ఇప్పుడు ఈ వీడియో పెట్టాను అని చెప్పేసి అంటుంది. తర్వాతేమో నారాయణ ప్రపంచంలో నాకంటే అదృష్టవంతుడు ఉండడు అని చెప్పేసి అలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు. ఇక అలా మాట్లాడుతూ ఉన్నప్పుడే ఇక భూమి అయితే కాసేపటి తర్వాత మీరేమో ఆ రోజు నన్ను ప్రేమిస్తున్నాను నేనే కావాలి అని చెప్పి అన్నారు, మళ్ళీ కొద్దిసేపటి తర్వాత ఏమో ఆ పెళ్లి మండపంలో ఆ పెళ్లి కూతురే కావాలి, నేను తనని ప్రేమిస్తున్నాను అని చెప్పి ఎందుకన్నారు, మీరు నిజంగానే తనని ప్రేమించారా, మీ ప్రేమ నాకు దక్కదా, మీరు లేకపోతే నేను బతకలేనండి అని చెప్పేసి భూమి అలా మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడే నారాయణ అయితే అయ్యయ్యో భూమి నువ్వు అలా ఏం అనుకోకు, ఆ పెళ్ళి ఆపమని చెప్పి ఒక ఆవిడ నాకు ఫోన్ చేసి డబ్బులు ఇచ్చింది, అందుకనే నేను ఆ మండపంలోకి వచ్చి పెట్రోల్ పోసుకొని తను నేను ప్రేమించుకున్నామని, నా వల్ల తనకి అబార్షన్ అయింది అని చెప్పి తన మీద నిందలేసి పెళ్ళి ఆగిపోయేలా చేశాను అని చెప్పేసి నారాయణ అంటాడు. ఇక అప్పుడే భూమి అయితే అంటే నిజంగానే నువ్వు తనని ప్రేమించలేదా, తనకి నీకు ఏ సంబంధం లేదా, నువ్వు నాకే సొంతం కదా అని చెప్పేసి అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే నారాయణ అయితే అవును భూమి నిజమే, ప్రామిస్, నేను కావాలంటే ఒట్టేసి కూడా చెప్తాను అని చెప్పి అంటాడు. ఇక అప్పుడే భూమి అయితే మరి ఇదంతా ఎలా నమ్మడం, అసలు ఆవిడెవరు, మీతో ఎందుకు చేయించింది అని చెప్పేసి అలా భూమి అడుగుతుంది. ఇక అప్పుడే నారాయణ అయితే ఆవిడ ఎవరో కాదు, ఇందు మేనత్త అపూర్వనే ఇదంతా చేయించింది, ఇందు రింగు కూడా నా చేతికి ఇచ్చింది ఆవిడే, మొత్తం కథ స్క్రీన్ ప్లే డైరెక్షన్ మొత్తం ఆవిడదే, ఆవిడ చెప్పినట్టుగా చేశాను, డబ్బులు తీసుకొని అక్కడ నుండి వచ్చేసాను, నేను కూడా అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత నాకు నువ్వే పదే పదే గుర్తొస్తున్నావు, ఇప్పుడు నీ వీడియో చూశాక నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నాకు అర్థమయ్యి రెక్కలు కట్టుకుని మరీ నీ ముందు వాలిపోయాను, పద భూమి మనిద్దరం వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి అలా నారాయణ భూమి చెయ్యి పట్టుకుంటూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే భూమి దగ్గరికి వచ్చి తన చెయ్యి పట్టుకుంటున్న నారాయణని పట్టుకుంటాడు. ఇంకొంచెం దూరంలోనే ఇక చెర్రీ అయితే నారాయణ భూమి ఇద్దరు మాట్లాడిన మాటలన్నింటినీ ఫోన్లో వీడియో ద్వారా రికార్డు చేసి ఉంటారు. తర్వాత ఏమో గగను రే చెర్రీ అంతా ఓకేనా అని చెప్పేసి అలా అడగగానే ఇక చెర్రీ అయితే అవునన్నయ్య అంతా ఓకే, ఆల్ క్లియర్, చాలా బాగా వచ్చింది, HD క్వాలిటీతో వచ్చింది వీడియో తెలుసా అని చెప్పేసి అంటాడు. ఇక నారాయణకి ఏం అర్థం కాక ఏం చేస్తున్నారు మీరు, ఎవరు మీరు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే ఏంట్రా ఇందాక తనని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అన్నావు కదా, నీకు పెళ్లి చేయడానికే మేము వచ్చాంరా, కానీ ఈ పెళ్ళి తనతో కాదు, ఇదిగో ఆ పోలీసులు చేస్తారు అని చెప్పేసి పక్కనే ఉన్న పోలీసులకు అప్పగిస్తాడు నారాయణ్ని గగన్. తర్వాత ఏమో గగన్ అయితే ఇదంతా ఈ అపూర్వ చేయించిందేమో అని నాకు ఎక్కడో చిన్న అనుమానం ఉండేది, కానీ ఇందు అంటే తనకి ఇష్టం కదా, ఇలాంటి పని చేసిండదులే అని అనుకున్నాను, కానీ ఇంత నీచానికి దిగజారి ఇంత పని చేసిందా, ఇప్పుడే వెళ్ళి ఆ శరత్చంద్ర ముందు ఈ నిజం మొత్తాన్ని బయట పెట్టి తన చేతులతోనే తన ఇంట్లోంచి తనని గెంటించకపోతే నా పేరు గగనే కాదు అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆవేశంగా కారులో బయలుదేరుతుంటాడు. ఇక చెర్రీ భూమి కూడా ఇక అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూ ఉంటాడు చెర్రీ. ఇక భూమి కూడా ఏవండి ఏవండి అంటుంటే వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. మరి గగను ఆ సాక్ష్యాన్ని శరత్చంద్ర ముందు బయటపెట్టి అపూర్వని ఇంట్లో నుంచి బయటికి గెంటించగలుగుతాడా, ఇందు పెళ్ళి చేస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.